హాయ్ అండి, రాతి ఉసిరికాయ పచ్చడి పడుతున్నానండి. అదిగోండి రాతి ఉసిరికాయలు తెచ్చానండి రెండు కేజీలు.
అది కూడా అప్పుడు తీసుకునేదాన్ని.
అవి శుభ్రంగా కడుక్కోవాలండి నీళ్ళల్లో వేసుకొని. పూర్తిగా రెండు మూడు సార్లు నీళ్ళల్లో వేసుకొని శుభ్రంగా నీట్గా కడిగేసుకోవాలండి. కడిగేసుకున్న తర్వాత నీళ్ళు అనేది లేకుండా మొత్తం వంచేసుకొని శుభ్రంగా గట్టిగా పొడిగుడ్డలో పెట్టుకుని తుడుచుకోవాలండి. నీరు అనేది ఎక్కడ తగలకూడదండి ఆ ఉసిరికాయకి, గట్టిగా తుడుచుకోవాలండి. తుడిసి కొంచెంసేపు ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. అది కొన్ని అలా తుడుచుకోవాలండి. ఈలోపు బాండిలో శనగ నూనె పోస్తున్నానండి. శనగ నూనె పోసిన తర్వాత ఈ ఉసిరికాయలను వాటిలో వేపుకోవాలండి. అదిగోండి కొంచెం కొంచెం వేపుకోవాలండి. ఉసిరికాయ ద్వారగా వేపేసుకోవాలండి, పచ్చి పచ్చిగా ఉంచుకోకూడదండి. ద్వారగా వేపితేనే దాంట్లో ఉన్న తడి శాతం అంతా పోతుందండి, పచ్చడి కూడా నిల్వ ఉంటుందండి. అది కొన్ని అలా వేపేసుకోవాలండి. మనకు వేగిందా లేదా అని చూసుకుంటా కూడా ఒక స్పూన్ పట్టుకొని నొక్కాలండి. అప్పుడు కాయ వేగిపోయిందని తెలుస్తుంది. అది కొన్ని అలా చూసుకోవాలండి. మొత్తాన్ని అలా కొన్ని కొన్ని వేపుకుంటా పక్కన తీసేసుకోవాలండి. దానికి సరిపడా కారం పావు కేజీ కారం వేస్తున్నానండి. రెండు కేజీలు ఉసిరికాయలకి పావు కేజీ కారం పడుతుందండి. సాల్ట్ నూట యాభై గ్రాములు వేస్తున్నానండి. మన టేస్ట్ బట్టి మీ కారం కూడా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చండి. మెంతులు మెంతిపిండి ఒక హాఫ్ స్పూన్ వేసానండి. ఆవు పిండి స్పూన్ వేస్తున్నానండి. మొత్తాన్ని అలా కలుపుకోవాలండి. ఈలోపు చింతపండుని వేడి నీటిలో నానబెట్టుకొని అది చల్లారిన తర్వాత ఆ చింతపండుని మిక్సీలో అలా కలుపుకున్న తర్వాత మిక్సీలో వేసానండి. మనం పులిహోరకి గుజ్జు ఎలా తీసుకుంటామో అలా చింతపండు గుజ్జు తీసుకోవాలండి. మిక్సీలో వేసుకొని ఒక్కసారి పట్టేసి అది కొన్ని గుజ్జు ఎలా తీసేస్తున్నానండి. ఈ గుజ్జులో కొంచెం సాల్ట్ పసుపు వేసి ఉడకబెడుతున్నానండి. మనం చింతపండు పులిహోరకి ఎలా చేసుకుంటామో అలా ఉడకబెట్టాలండి. పచ్చి పులుసుని వేయకూడదండి, టేస్ట్ బాగోదండి. అలా కొంచెంసేపు ఉడకబెట్టాలండి. దాంట్లో ఉన్న నీరు కూడా ఇంకిపోద్దండి. అలా ఇలా కలుపుకున్న దాంట్లో ఆ చింతపండు గుజ్జుని చల్లారిన తర్వాత దాంట్లో వేసుకోవాలండి. అదిగోండి చింతపండు గుజ్జు వేస్తున్నానండి.
వేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుతున్నానండి. అలా మొత్తం కలిపేటట్టు కలుపుకోవాలండి. ఇలా చింతపండు గుజ్జు వేసుకుంటే టేస్ట్ టేస్ట్ ఉంటుందండి. పచ్చడి కూడా నిల్వ ఉంటుందండి, పాడవదండి, చాలా బాగుంటుందండి. కొంతమంది నిమ్మకాయ వేసేస్తారండి, అది నిల్వ ఉండదండి. నిమ్మకాయ పులుసు వేస్తే, చింతపండు గుజ్జు వేస్తేనే పచ్చడి కూడా ఒక ఆరు నెలల వరకు ఎటువంటి పాడవకుండా పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. ఇలా పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత తాలింపు వేస్తున్నానండి. ఒక స్పూన్ మెంతులు, మూడు స్పూన్లు తాలింపు దినుసులు వేసి వేపుకోవాలండి. ఆ ఉసిరికాయలు వేపిన నూనెలోనే ఈ తాలింపు వేస్తున్నానండి. జీలకర్ర కూడా వేస్తున్నానండి. ఇంకా కొంచెం నూనె పోసానండి. మొత్తాన్ని అలా వేపుకోవాలండి. అది వేగుతుండగా ఎండుమిరగాయలు వేస్తున్నానండి. ఇంగువ వేస్తున్నానండి. పసుపు వేస్తున్నానండి. వెల్లుల్లిపాయన తోలు తీసేసుకొని అలా వేసుకోవాలండి. పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆ ఏగిపోయిన తాలింపుని ఈ మిశ్రమంలో కలుపుకోవాలండి. అంతేనండి, చాలా తేలిగ్గా చేసేసుకోవచ్చండి పచ్చడి, చాలా బాగుంటుందండి. అలా మళ్ళీ కలుపుకోవాలండి. నూనె సరిపోతే మళ్ళీ నూనె కాసుకొని పోసుకోవచ్చండి. అలా కలిపేసుకొని జాడీలో కానీ టప్పర్ బాక్స్లో కానీ అదిగోండి శుభ్రంగా తడి అనేది ఉండకూడదండి మనం బాక్స్లో వేసుకునేటప్పుడు. అలా వేసుకొని మూడు రోజుల వరకు బాక్స్ని మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మూడు రోజుల వరకు మగ్గాలండి. ఇదిగోండి కలుపుకున్న దాంట్లో అన్నం వేసి కలుపుతున్నాను. చాలా టేస్ట్గా చాలా బాగుందండి. మూడో రోజు బాక్స్ ఓపెన్ చేశానండి. అదిగోండి పచ్చడి ఎంత బాగుందో, నూనె కూడా ఎలా తేలిందో చూడండి, చాలా బాగుందండి. మనం మళ్ళీ కలుపుకోవాలండి మూడో రోజు. అదిగోండి పచ్చడి కూడా ఎంత చాలా ఎర్రగా చాలా బాగుంది చూడండి. చాలా టేస్ట్గా కూడా చాలా బాగుందండి పచ్చడి. ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఏ పచ్చడి అయినా సరే. మనం ఇప్పుడు ఆ బాక్స్లో అటు పెట్టి అటు పెట్టుకుని మనకు కావాల్సింది చిన్న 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 బాక్స్లో తీసుకొని మిగతా బాక్సు తడి లేకుండా చూసుకుంటే పచ్చడి ఆరు నెలల వరకు నిల్వ ఉంటుందండి. చాలా బాగుందండి. చాలా.